ఓ బేబీ, గిరాయి గిరాయి చించెట్టుందా? చల్లగుంది. గట్టెడు పోతాను ఇట్లా కట్టెలు పట్టుకొని తిరుగుతాను ఎందుకే బేబీ?
అమ్మా బా. ఈ ఎండకు తట్టుకోలేను, ఈ దడిపి నెత్తినేసుకున్నా, నెత్తినేసుకున్నా. ఆ? నేనొచ్చిందా? ఇక ఆ నుంచి ఇటు కొత్త ఈ కోత బాయి, కోత బాయి కట్టెలు పట్టుకొచ్చుకున్నా. మరి ఏం చేయ నేను చెప్పు. గడే గట్టించి పోవడు పోతాడు కదా. అరే ఇక రారా, ఇక రారా, ఇక రారా. అరే ఇక రారా, ఇక రారా, ఇక రారా. ఇక రా, ఇక రా. ఇగో నేను ఆ పొలగాన్ని ఒకటి అడుగుతా, నువ్వేం తప్పు చేయకు. నువ్వు ఊ అనకు, ఆహా అనకు. నువ్వు ఊ అనకు, ఆహా అనకు. ఆ కాదు, ఆడికి ఆ ఈ అనేవు, ఆ ఈ అనేవు. నువ్వేమనకు. ఆ పోరడు నాకు తెలివింది, తెలివింది, తెలివిందని మురుస్తాడు. ఆ? వానికి ఏ పాడు తెలివిందో నేను వాని సంగతి నేను చెప్తా, కానీ నువ్వేమనకు.
ఏమనకే అప్పుడు పాపం, ఏమనకే అప్పుడు పాపం.
ఏమనను కానీ నువ్వు తప్పే కూకోరాదు.
ఏందమ్మా, ఓ అమ్మా?
ఆ, ఇట్టా, ఇట్టా, ఇట్టా.
ఏంది చెప్పు.
ఇగో, ఎందుకు పిలిచినావు అంటాను, అట్ట కూసో. ఇటు చూస్తేనో ఎండ, ఇటు చూస్తేనో చింత చెట్ల నీడ, మంచిగా చల్లగా గాలి, చల్లగా గాలి. అందుకనే కూసో. నేను ఒకటి ఒక్క ఐదే అడుగుతా. ఏంటి అంటావా ఐదు?
ఆ.
English, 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 English.
ఏం అడుగుతావు?
ఒక్క ఐదే.
ఆ.
English, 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 English. విన్నావా?
నన్ను అడుగుతావా?
ఆ.
మరి ఆ ఒక్కటే నాన్ స్థానం చెప్పేదానికి.
మరి నీకు అర్థమవుతుందో లేదో అని.
ఒకటే ఇంగ్లీష్, ఇంగ్లీష్, ఇంగ్లీష్.
English, English.
అరే.
ఐదే అడుగుతా నేను.
ఉడతానంటే కిచ్ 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 అంటావు.
మరి అంతే. ఆ కిచ్ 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 అట్టే వస్తుంది మరి నాకు.
ఆ.
ఒక ఐదే.
ఇప్పుడు నువ్వు అడుగుతావు, నేను చెప్పాలా?
ఆ, నువ్వు చెప్పాలి నాకు.
నాకు తెలిసినైతే చెప్తా.
ఆ, నాకు తెలివింది అని అంటావు కదా.
ఆ.
ఆ?
ఆ.
సరే చెప్పు.
ఏంది తెలిస్తే చెప్తా, తెలిసినైతే చెప్తా.
ఆ, సరే చెప్పు.
అడుగు.
ఇగో.
ఆ.
ఇట్ట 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 అంటారు కదా.
ఎవరు, ఎప్పుడు?
మీ పొద్దున్న లేతే అదే పని కదా మీకు.
అదే ఏది, ఎక్కడ పని?
ఆ, బొబాయిలో బొబాయిలో అంటారు కదా దాన్ని.
బొప్పాయ?
ఆ.
బొప్పాయి పండా? బొప్పడి పండు.
ఇచ్చి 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 అని ఇట్ట పెట్టుకుంటారుగా.
మొబైల్ ఫోనా?
ఆ.
మొబైల్ ఫోన్ అంటానావా నువ్వు?
ఆ.
మొబైల్.
మరి దాని తెలుగులో ఏమంటారు చెప్పు.
దేన్ని, మొబైల్ నా?
ఆ.
నాకు తెలియదు.
ఆ. ఆ.
తెలియదు, ఇంకోటి అడుగు, ఇంకోటి.
ఇంకోటి.
ఆ.
ఇట్ట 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 అని కొడతారు కదా.
ఎవరిని? ఎవరిని?
మొబైలో దాన్ని కొడతారు కదా సెల్లుని.
ఫోన్ కొడతారా?
ఆ ఫోను కొడతారు కదా. ఆ కొట్టంగానే ఇటు కియాం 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 అంటూ వస్తుంది. మనిషిని ఎక్కించుకొని పోతారు. ఏంటిది అది?
కుయా కుయా అనేది అంటే అంబులెన్సా?
ఆ.
ఏంటిది అంబులెన్స్ ఏంటిది?
ఆ మనిషిని ఎక్కించుకోపోతుంది కదా.
పోతది కానీ ఏంది?
బాగా లేకుంటే.
ఆ.
ఆ. మరి ఆ తెలుగులో ఏంటిది అది?
దాన్ని తెలుగులో ఏమంటారు?
నువ్వు తెలుగులో చెప్పు అంటానా.
నాకు తెలియదు అది.
ఏది తెలియదు అంటాడు ఏంది? ఏ మనిషి?
ఎందుకు తెలియదు కానీ అట్లా అనాలని అంటాడు.
ఎడి సన్నాసా మంచి సన్నాసా?
తెలియకల్లోడే మన
ఏది తెలియదు అంటాడు కదా.
ఎట్లా అంటాడు, నేను ఢిల్లీకి పట్టినానని.
నేను ఇంకా రెండు ఉన్నాయి అత్తయ్య, చెప్తాడా చెప్పడా చూద్దాం.
ఇంకోటి ఏమంటే ఏంటిది?
ఆధార్ కార్డు కొట్టపోయి ఇట్ట పెట్టి ఇట్ట గుంజి ఇటో ఇటోటి పట్టుకో, ఇట్ట పెట్టి ఇట్ట గుంజి ఇటో ఇటోటి పట్టుకో. ఏంటిది అన్నట్టు అది? అది జిరాక్స్ జిరాక్స్.
జిరాక్స్. ఏం చేయాలి?
ఆ తెలుగులో చెప్పు ఏందో, దాన్ని ఏమంటారు?
నువ్వు అన్ని గొట్టు కొట్టి అడుగుతాను, నాకు తెలియదు.
వీడు ఏ మనిషి? ఏం సినిమా ఏది అడిగినా నాకు తెలియదు తెలియదు అంటే ఇరుడగత్తప్పుడు.
పిల్లగానికి ఏం తెలియదు.
ఆ పిల్లగానికి ఏం తెలుసు అంటాను నువ్వు? ఇంకేం చెప్తుంది? నేను తెలియగలను అంటాడు కదా. తెలుగులో చెప్పు ఇదేంటో.
తెలియదు నాకు. ఇంకేమైనా ఉంటే అడుగు చూస్తా, తెలితే చెప్తా అన్నగా.
అడుగుతా. ఇగో ఫోన్లల్లో గింత బిల్లు వేస్తారు, మరి ఆ బిల్లు ఏమంటారు? సిమ్ము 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 ఆ తెలుగులో ఏమంటారు?
నాకు తెలియదు.
ఏ చెప్పవాయా?
నువ్వు అన్ని ఎక్కడెక్కడో తీసుకొచ్చి అడుగుతా, నాకు తెలియదు.
మరి నేను తెలికల్లోనంటే తెలుగులో చెప్పరాదా?
నేను నీతో అనలే.
ఓలమ్మో ఏ మనిషివి నువ్వు?
అయితే కానీ ఇంకోటి అడుగు మరి. అట్లనే ఇంకోటి అడుగు, తెలితే చెప్తా, లేకుంటే లేదు.
కాదు కానీ ఏది చెప్పినా నాకు తెలియదు అంటాడు. ఏం మనిషి? గొర్రె మీదడా లేకపోతే బర్రె మీదడా లేకపోతే ఎద్దు మీదడే?
మరి ఏం చేస్తాడు?
అంతే అంటావా? ఇంకొకటి అడితే ఏం చెప్తాడో చూద్దాం. ఇంకొకటి అడితే ఏం చెప్తాడో చూద్దాం. ఇంకా ఇట్టేగానే ఎలుగుద్ది
ఏడా ఏడా?
ఇంట్లో ట్యూబ్ లైట్. మరి తెలుగులో ఏమంటారో చెప్పు. ఓ నీ నవ్వు చల్లగుండు, తెలికల్లోనంటావు చెప్పా.
నాకేది రాదు ఇలా, ఒక్కటి కూడా రాదు.
వామ్మో ఈ వ్యవసాయానికి ఏం తెలుస్తుంది కానీ మీకన్నా తెలిస్తే కామెంట్ చేయండి. వామ్మో
నాకు నవ్వరాక నవ్వుడు.
వావో.